నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga వచ్చేసి 2014 మోడలు టీజీ వెహికల్ అండి. అదర్ స్టేటు ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ అండి. చూసుకోవచ్చు, TG 03. ఇక్కడ వచ్చేసి లోకల్ రిజిస్ట్రేషన్ అయిపోయిందండి. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గరే ఉందండి. వెహికల్ మోడల్ వచ్చేసి 2014, రీడింగ్ వచ్చేసి 1,09,000 తిరిగిందండి. మోడల్ వచ్చేసి 2014, డీజిల్ వెహికల్, 7 సీటర్ వెహికల్. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా మీకు లోన్ కూడా సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మేము లోన్ చేస్తామండి. మీరు ఇంకేమైనా డౌట్ ఉంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా ఛానల్ చూడొచ్చు మీరు. మేము ఎన్ని వెహికల్స్ అమ్మినామో మా దగ్గర ఛానల్లో పెట్టంగానే వెళ్ళిపోతుందండి. చాలామంది వెహికల్స్ కస్టమర్లు కూడా తెచ్చి మా దగ్గర అమ్ముకున్నాయి చాలా ఉంటే చాలా ఉన్నాయండి. ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, right side Maruti Ertiga VDI diesel. Door కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉన్నది. సెంటర్ ఏసీ, వెనకాల థర్డ్ రోల్ సీటు చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. ABS, చూసుకోవచ్చు. ఇది వెనకాల డోరు.
ఇది driver door, mirror adjustment, company music system, manual, 5 speed gear box, AC చూసుకోవచ్చు. మీకు ఏసీ కూడా ఓకే. రూఫ్ కూడా చూసుకోవచ్చు. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి 1,09,315 తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. మీరు వచ్చి ఒకసారి వెహికల్ చెక్ చేసుకోరి. కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోవచ్చు, దానిలో ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2014 మోడల్ వచ్చేసి 7 సీటర్ వెహికల్. మీకు డీజిల్ లీటర్కి వచ్చేసి 20 ప్లస్ దాకా మైలేజ్ ఇస్తుందండి. VDI vehicle. దీనికి వచ్చేసి లోన్ కూడా అవైలబుల్ ఉందండి మీకు. ఎందుకంటే ఇది అదర్ స్టేట్ నుంచి వచ్చి, ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ లోకల్ ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ అండి. వెహికల్కి ఇప్పుడు మాత్రం లోన్ అవుతుంది. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోను మేము, మీరు సివిల్ బరాబర్ ఉంటే లోను ఇప్పించే బాధ్యత మాదండి. ఇంకా మీకు వచ్చేసి వెహికల్కి వచ్చేసి మీకు టీజీ వెహికల్ అయిందండి అదర్ స్టేట్ నుంచి వచ్చి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, కాల్ చేయొచ్చు. రీడింగ్ వచ్చేసి 1,09,000 తిరిగింది. దీని రేట్ వచ్చేసి 5,50,000 చెప్తున్నామండి. తక్కువ బడ్జెట్లో తక్కువ రేట్ అండి. ఇది వచ్చేసి 2014 వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత ఒక 5 కిలోమీటర్ చెక్ కూడా చేసుకోరి. ట్రాల్ పోయిరండి, ఒక మెకానిక్ను తీసుకొని వచ్చి. ఈ వెహికల్ వచ్చేసి 2014 మోడల్ డీజిల్ వెహికల్. మీకు మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మీరు మా దగ్గరకు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మీకు విజిట్ చేస్తే మీకు అర్థమవుతుందండి. మా ఛానల్లో చాలా బండ్లు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా ఛానల్లో చాలా వెహికల్స్ పెట్టినాము, వీడియోలు పెట్టినాము, కస్టమర్లు పెట్టినాము, మాయ అమ్మినాము. మీరు చూసుకోవచ్చు, మా రివ్యూ చూసుకోవచ్చు. మీరు మీ వెహికల్ ఏ వెహికల్ అయినా కూడా తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి. మా దగ్గర ఎప్పుడు 30 నుంచి 40 వెహికల్ దాకా ఎప్పటికీ ఉంటాయండి. మా దగ్గర 1,00,000 రూపాయల మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీరు వచ్చి ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీకు లోన్ కావాలంటే 14 మోడల్ నుంచే లోన్ అవుతుందండి. 13 మోడల్ కూడా కొద్దిగా తక్కువ లోన్ అవుతుందండి. 14 మోడల్ నుంచి లోను సర్టిఫైగా వస్తుందండి. మీకు సివిల్ బరాబర్ ఉండాలండి. సివిల్ లేకపోతే లోన్ రాదు. మీకు వచ్చేసి మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇంత కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం 5,50,000 చెప్తామండి. మీరు రండి, కొద్దిగానైతే డిస్కౌంట్ ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చూసుకోవచ్చు. మీరు ఏమన్నా ఇంకా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. వచ్చేసి మీకు ఇంకా మీరు అంటే కొంతమంది ఏంటంటే దూరంకి వెళ్ళి వస్తారు కాబట్టి మీరు ఎవరైనా కావాలని చెప్పనంటే అడ్వాన్స్ కూడా కొట్టచ్చు. కింద నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. అడ్వాన్స్ కావాలన్నా కూడా కొట్టండి. మా దగ్గర ఎప్పుడు ఒక 30 నుంచి 40 వెహికల్ ఉంటాయి. మా దగ్గర లేని వెహికల్ కూడా మేము తెప్పించి ఇస్తామండి. మీకు ఇంకా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.